Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలంతటికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. ఈ వర్తమాన క్షణంలో ఉన్న విశ్వ చైతన్యానికి, నా స్వయానికి అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. మరి వర్తమాని భవాలో నుంచి ఈ జ్ఞానాన్ని రోజు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొక్కసారి మనందరి తరపు నుంచి ఎక్కాటోల్ గారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. గ్రహిస్తున్నారు కనుక బాధా శరీరంలో వ్యవహరించేందుకు పోలిక ఆటంకిస్తుంది. కొంతమంది స్త్రీలు ఇప్పటికే వ్యక్తిగత స్థాయిలో గుర్తించుకోవడాన్ని త్యజించేంత చైతన్యవంతులైన ఇంకా సామూహిక గుర్తింపును పట్టుకొని ఉన్నారు. పురుషులు స్త్రీలకు చేసినదేమిటి? వాళ్ళు చెప్పేది సరి అయినదే, కానీ వాళ్ళు తప్పు కూడా. సామూహిక స్త్రీ బాధా శరీరంలా చాలా భాగం వరకు స్త్రీలపై పురుషుల విధించిన హింస వలన వేలాది సంవత్సరాలుగా భూమి అంతటా స్త్రీల అణచివేత వలన అది ఉన్నది. ఇంతవరకు వాళ్ళు వాస్తవమే. ఈ వాస్తవంలో తమను తాము బంధించుకోవడంలో వాళ్ళు తప్పే. ఒక స్త్రీ ఇంకా కోపానికి, రోషానికి లేదా దూషించడానికి కట్టుబడి ఉంటే ఆమె తన బాధ శరీరానికి అంటిపెట్టుకున్నట్లే. ఇది ఆమెకు ఓదార్పు పోలిక భావాన్ని, ఇతర స్త్రీలతో ఏకత్వ భావాన్ని కలిగించవచ్చు. కానీ అది ఆమెను గతంలో బంధనం వేస్తుంది. ఆమె నిజమైన శక్తిలోకి సారములోకి పూర్తి ప్రవేశాన్ని అడ్డగిస్తుంది. స్త్రీలు పురుషుల నుంచి తమను తాము వేరు చేసుకుంటే అది భిన్న భావనను వృద్ధిపరచి తద్వారా ఆహారాన్ని బలపరుస్తుంది. అహం ఎంత బలంగా ఉంటే మీరు మీ సహజ ప్రకృతికి అంత దూరమవుతారు. కనుక మీకు గుర్తింపునివ్వడానికి బాధా శరీరం ఉపయోగించవద్దు. దాన్ని జ్ఞాన ప్రకాశానికి ఉపయోగించండి. దాన్ని చైతన్యంగా మార్చండి. అలా చేయటానికి గల సరైన సమయంలో ఒకటి బహిష్ట సమయం చాలా మంచిది స్త్రీలకు. అది అచేతన సమయము. ఎందుకంటే సామూహిక స్త్రీ బాధ శరీరానికి వసులవుతారు. కనుక ఒక్కసారి మీరు చైతన్యంలోని ఒక్క స్థితిని చేరుకున్నాక దీన్ని తారుమారు చేయగలుగుతారు. అచేతనం అయ్యే బదులు మీరు మరింత చైతన్యవంతులవుతారు. ఇప్పటికే ఆ ప్రక్రియను వివరించి ఉన్నాను, కానీ మళ్ళీ ఇంకొకసారి దాని ద్వారా తీసుకువెళ్తాను. ఈసారి సామూహిక స్త్రీ బాధా శరీరాన్ని ముఖ్యమైన అన్వయముగా చేస్తాను. బహిష్టు రాబోతుందని మీరు తెలుసుకోగానే సామాన్యంగా పిలిచే బహిష్ట ముందు వచ్చే ఒత్తిడి యొక్క మొదటి లక్షణాలను గమనించగానే, అంటే సామూహిక స్త్రీ బాధ శరీరము మేల్కొంటుంది. మీరు భావించగానే చాలా చురుకుగా ఉండి వీలైనంత పూర్తిగా మీ శరీరంలో ఉండండి. మొదటి గుర్తు ప్రత్యక్షమవ్వగానే అది మిమ్మల్ని ఆధీనంలోకి తీసుకునే ముందే మీరు దాన్ని పట్టుకోగలగడానికి ఎరుకతో ఉండటం అవసరం. ఉదాహరణకు మొదటి గుర్తు హఠాత్తుగా వచ్చే బలమైన చిరాకో లేక కోపమో లేక కేవలం భౌతిక లక్షణం కావచ్చు. అదేమైనా సరే మీ ఆలోచనలను, ప్రవర్తనలను అది వశపరుచుకునే ముందు మీరు దాన్ని పట్టుకోవాలి. అంటే మీ ధ్యాసనంతా దానిపై పెట్టాలి. అది ఉద్వేగం అయితే కనుక దాన్ని వెనకాల ఉన్న బలమైన శక్తిని దాటి దాటి అనుభూతి చెందండి. అది బాధ శరీరం అని తెలుసుకోండి. అదే సమయంలో ఆ జ్ఞానంగా మారండి. అంటే మీ చైతన్యపు ప్రత్యక్షాన్ని, దాని శక్తిని అనుభూతి చెందండి. మీ ప్రత్యక్షతను ఏ ఉద్వేగం మీదకు వెళ్ళినా అది వెంటనే అణిగి పరివర్తిస్తుంది. అది పూర్తిగా భౌతిక లక్షణంగా ఉంటే దానిపై పెట్టే మీ ధ్యాస అది ఉద్వేగంగానో లేక ఆలోచనగానో మారకుండా ఆటంకిస్తుంది. మళ్ళీ బాధ శరీరం యొక్క మరొక లక్షణం వచ్చే వరకు ఎరుకతో ఉండటం కొనసాగించండి. అది ప్రత్యక్షమైతే ఇంతకు ముందులాగానే దాన్ని పట్టుకోండి. బాగా చెప్తున్నారు మాస్టర్, చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. తర్వాత దాన్ని నిద్రావస్థ నుండి బాధ శరీరం పూర్తిగా మేల్కొన్నప్పుడు కొంతకాలం లేదా కొన్ని రోజుల వరకు మీ అంతర్స్థలంలో అధికమైన కలతలను అనుభవిస్తారు. అది ఏ రూపాన్ని తీసుకున్నా వర్తమానంలో ఉండి దానిపై మీ పూర్తి ధ్యాసను పెట్టండి. మీలోని కలతలను గమనించండి. అది ఉన్నదాన్ని తెలుసుకోండి. తెలుసుకున్న దానితో నిలిచి ఉండండి. తెలిచినది మీపై ఉండి తెలిచినది ఏదైనా మీరై ఉండండి. గుర్తుంచుకోండి, మీ మనసును ఆలోచనలను ఉపయోగించుకునేలా చేయవద్దు. దాన్ని గమనించండి. సూటిగా మీ శరీరంలోని దాని శక్తిని అనుభూతి చెందండి. పూర్తి ధ్యాస అంటే పూర్తి స్వీకరణ అని మీకు తెలిసిందే కదా. నిలిచి ఉన్న ధ్యాస స్వీకరణల ద్వారా మార్పు సంభవిస్తుంది. నిప్పులో పెట్టిన చెక్క ముక్క కూడా నిప్పులా మారినట్లు బాధ శరీరము ప్రకాశవంతమైన చైతన్యంగా మారుతుంది. అప్పుడు ఋతు సమయం మీ స్త్రీతత్వం యొక్క ఆనందకరమైన భావనంగానే కాక ఒక నవ చైతన్యానికి జన్మనిచ్చే మార్పు యొక్క పవిత్ర సమయంగా మారుతుంది. అప్పుడు మీ సహజ ప్రకృతి రెండు దిశల్లో ఉంటే స్త్రీ దిశ అయిన భగవతిగాను, మహనీయ దిశ అయిన స్త్రీ పురుష ద్వంద్వత్వానికి మించిన దివ్య ఉనికిగాను బయటకి ప్రకాశిస్తుంది. మీ పురుష భాగస్వామి చైతన్యవంతంగా ఉంటే ఇప్పుడు మీరు వివరించిన సాధన ద్వారా ముఖ్యంగా ఆ సమయంలో అమితమైన వర్తమాన ప్రకంపనలతో ఉండి మీకు సహాయపడగలుగుతారు. మొదట్లో మీరు ఈ సాధన చేసేటప్పుడు బాధ శరీరంతో పోల్చుకొని అచేతనం అయినప్పుడల్లా అతను వర్తమానంలో ఉంటే మీరు వెంటనే అతనితో ఆ స్థితిలోకి తిరిగి రాగలుగుతారు. దీనర్థం తాత్కాలికంగా మీ బాధ శరీరం ఋతు సమయంలో కానీ లేక ఇతర సమయాల్లో మిమ్మల్ని వశపరుచుకున్నప్పుడు మీ భాగస్వామి దాన్ని మీరుగా అపార్థం చేసుకోరు. ఆ బాధ శరీరం అతనిపై దాడి చేసినా కూడా అది తప్పక చేయవచ్చు. అతను అది మీరు అని భావించి చిన్నబుచ్చుకోవడము లేక సంరక్షించుకోవడము చేసి ప్రతిస్పందించడు. అతను అమితమైన వర్తమానపు ప్రదేశాన్ని నిలిపి ఉంచుతాడు. మార్పుకు ఇంకేమీ అవసరం లేదు. మిగతా సమయంలో మీరు కూడా అతనికి అదే చేయగలుగుతారు. లేదా అతను తన ఆలోచనలతో పోల్చుకున్నప్పుడల్లా అతని ధ్యాసను ఇక్కడ ఇప్పుడుకు తీసుకువచ్చి మనసు నుంచి అతని చైతన్యాన్ని తిరిగి తెచ్చుకునేందుకు సహాయపడతారు. ఈ విధంగా మీ ఇద్దరి మధ్య స్వచ్ఛమైన ఉన్నతమైన ప్రకంపనలు గల శాశ్వత శక్తి క్షేత్రం ఉద్భవిస్తుంది. మీరు కానిది, ప్రేమ కానిది, భ్రమ, బాధ, ఘర్షణలు ఏది కూడా దానిలో ఉండలేదు. ఇది మీ సంబంధము యొక్క దివ్య ఉద్దేశపు నెరవేర్పును సూచిస్తుంది. ఇది ఇంకా చాలా మందిని ఆకర్షించే చైతన్యపు సుడిగా మారుతుంది. ఆమెతో మీకు గల బంధాన్ని విడిచిపెట్టండి. ప్రశ్న: ఒక్కరు పూర్తిగా చైతన్యమైనప్పుడు వారికి ఇంకా ఒక్క సంబంధపు అవసరం ఉంటుందా? అప్పుడు ఇంకా పురుషుడు స్త్రీ ఆకర్షించబడి ఉంటాడా? ఒక్క స్త్రీ పురుషుడు లేకుండా సంపూర్ణంగా భావిస్తుందా? జవాబు: జ్ఞానవంతులు అయినా కాకపోయినా మీరు స్త్రీ అయినా పురుషుడు అయినా అయి ఉంటారు. కనుక రూపపు స్థాయిలో మీరు సంపూర్ణులు. మీ పూర్ణతత్వంలో సగం మాత్రమే చైతన్యంలో. ఈ సంపూర్ణతే స్త్రీ పురుషుల ఆకర్షణగా భావించబడుతుంది. మీరెంత చైతన్యంలో ఉన్నప్పటికీ వ్యతిరేక శక్తి ధ్రువానికి ఆకర్షితులవుతారు. కానీ అంతర్ సంబంధం ఉన్న ఆ స్థితిలో ఈ ఆకర్షణను కేవలం మీ జీవితపు ఉపరితలంలోనే భావిస్తారు. ఆ స్థితిలో ఉన్నప్పుడు మీకు ఏమి జరిగినా అలాగే అనిపిస్తుంది. ఈ ప్రపంచమంతా కూడా ఒక మహా సముద్రపు ఉపరితలంలోని అలలుగా, కెరటాలుగా అనిపిస్తుంది. మీరే ఆ మహాసముద్రం. ఇంకా ఆ మహాసముద్రం, ఇంకా అలలు కూడా మీరే. కానీ మహాసముద్రంగా తన నిజతత్వాన్ని గ్రహించిన అల కనుక ఆ వైశాల్యం లోతులో పోల్చుకుంటే అలలు, కెరటాలు అంత ముఖ్యమైనవేమీ కావు. అంటే మీరు ఇతరుల లోతును మీ భాగస్వామి లోతు లోతైన సంబంధం కలిగి ఉండరని కాదు దీని అర్థం. వాస్తవానికి మీరు ఉనికి యొక్క చైతన్యాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే మరింత లోతుగా వారితో సంబంధాన్ని కలిగి ఉంటారు. ఉనికి నుంచి రావడం మూలంగా మీరు రూపం యొక్క తెరను దాటి చూడగలుగుతారు. ఉనికిలో స్త్రీ పురుషులు ఇరువురు ఒక్కటే. మీ రూపానికి ఇంకా కొన్ని అవసరాలు ఉండి ఉండవచ్చు. కానీ మీ ఉనికికి ఏమీ ఉండవు. అది ఇప్పటికే సంపూర్ణంగా పూర్తిగా ఉంది. ఆ అవసరాలు తీరినప్పుడు అది చాలా అందంగా ఉంటుంది. కానీ తీరినా తీరకపోయినా మీ లోతైన అంతర్స్థితికి ఏమీ పట్టదు. కనుక ఒక్క పరిపూర్ణుడైన వ్యక్తికి స్త్రీ లేదా పురుషుడు ధ్రువపు అవసరం కలిగినప్పుడు అతనిని లేదా ఆమెను యొక్క ఉనికిలోని బాహ్య స్థితిలో సంపూర్ణత మరి లేమి భావన కలిగే అవకాశం ఎంతైనా ఉంటుంది. అయినా అదే సమయంలో అంతర్గతంగా సంపూర్ణంగా నెరవేర్పుగా ప్రశాంతంగా ఉంటారు. ప్రశ్న: పరిపూర్ణతకు లేదా జ్ఞాన పరిపూర్ణతకు జ్ఞాన తృష్ణకు పరిపూర్ణతకు సంపూర్ణ జ్ఞాన తృష్ణకు స్వలింగ సంపర్కులుగా ఉండటం సహాయకరమా లేక ఆటంకమా, లేక అది ఏమీ పెద్ద విషయం అవ్వదా? జవాబు: మీరు పెద్దవారయ్యేటప్పుడు మీ లైంగిక సందిగ్ధత, దాన్ని అనుసరించి మీరు ఇతరుల నుండి వేరు అనే గ్రహింపు, సమాజ నియమిత ఆలోచన ప్రవర్తనలతో మిమ్మల్ని బలవంతంగా పోల్చుకోనీయకుండా చేయవచ్చు. ఇది అప్రయత్నంగా మీ చైతన్య స్థాయిని ప్రశ్నించటమే. తెలియకుండా అప్రశాంతాత్మకంగా వారసత్వపు నమూనాలను తమలో నింపుకున్న ఎక్కువ భాగం అచేతనంగా ఉన్న వాళ్ళ కన్నా ఎత్తైన స్థాయిలో ఉంచుతుంది. ఆ రకంగా స్వలింగ సంపర్కులుగా ఉండటం సహాయకరమే కొంతవరకు.
బయటవాడిగా ఉండటం ఇతరులతో సరితూగని వారు లేదా ఏ కారణం చేతైనా వారిచే నిరాకరించబడిన వారికి జీవితం ఎంతో కష్టసాధ్యమవుతుంది. కానీ ప్రజ్ఞా ప్రకాశానికి సంబంధించినంత వరకు అది మీకు ప్రయోజనకారిమైనదే అవుతుంది. అది మిమ్మల్ని అచేతనత్వం నుంచి దాదాపు బలవంతంగా బయటకు లాగుతుంది. మరోవైపు మీ స్వలింగ సంపర్కాన్ని ఆధారం చేసుకుని దాని నుండి మరో పోలిక భావాన్ని పెంచుకున్నట్లయితే ఒక వల నుండి మరొక దానికి చిక్కుకున్నట్లే. స్వలింగులుగా మిమ్మల్ని మీరు అనుకుంటున్న మానసిక ప్రతిబింబం నియంత్రించిన విధంగా మీరిక పాత్రలేసి నాటకాలాడుతారు. మీరు అచేతనం అవుతారు, అవాస్తవం అవుతారు. మీ అపూర్వ వేషము క్రింద మీరు చాలా దుఃఖితులై ఉంటారు. మీరు ఇది కనుక జరిగితే స్వలింగులుగా ఉండటం ఆటంకమవుతుంది. కానీ మీకెప్పుడూ మరొక అవకాశం ఉంది. తీవ్రమైన దుఃఖము గొప్ప మేల్కోలేనిదిగా అవ్వగలదు. ప్రశ్న: మరో వ్యక్తితో సఫలమైన సంబంధాన్ని కలిగి ఉండే ముందు మీరు మీతో మంచి సంబంధాన్ని కలిగి ఉండటం, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాల్సిన అవసరం నిజం కాదంటారా? జవాబు: మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీతో మీరు హాయిగా ఉండలేనప్పుడు ఆ చికాకును కప్పిపుచ్చుకునేందుకు ఒక సంబంధాన్ని కోరుకుంటారు. ఆ చికాకు తిరిగి మళ్ళీ ఆ సంబంధంలో మరో రూపంలో ఖచ్చితంగా ప్రత్యక్షమవుతుంది. దానికి కారణం మీ భాగస్వామేనని కూడా నింద వేస్తారు. మీరు నిజంగా చేయవలసిందేమిటంటే ఈ క్షణాన్ని పూర్తిగా స్వీకరించడం. అప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడలతో సులువుగా ఉంటారు. మీతో మీరు సులువుగా ఉంటారు. కానీ మీతో మీకు సంబంధం అసలు అవసరమంటారా? కేవలం మీరు మీరుగా ఎందుకు ఉండలేరు? మీతో మీకు సంబంధం ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు రెండుగా విభజించుకున్నారు. నేను నా సెల్ఫ్, నా సెల్ఫ్ ఆత్మ పదార్థములు ఆ మనసు సృష్టించిన ద్వంద్వత్వమే అవసరం లేని అన్ని సంక్లిష్టతలకు, మీ జీవితంలోని అన్ని సమస్యలకు, సంఘర్షణలకు మూల కారణం. జ్ఞానం పొందిన స్థితిలో మీరు మీపై ఉంటారు. మీరు మీ స్వీయతత్వం ఒక్కటైపోతారు. మిమ్మల్ని మీరు తీర్పు చెప్పుకోరు. మీరు మీ గురించి జాలిపడరు. మీ గురించి మీరు గర్వించుకోరు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోరు. మిమ్మల్ని మీరు ద్వేషించుకోరు. స్వీయ ప్రతిబింబం చైతన్యం వలన కలిగిన విభజన మారుతుంది. దాని శాపం తీసివేయబడుతుంది. మీరు రక్షించాల్సిన, పోషించాల్సిన తత్వం ఇక ఉండదు. మీరు జ్ఞానం ప్రకాశం పొందినప్పుడు ఒక్క సంబంధం ఇక మీకు ఉండదు. మీతో మీకు గల సంబంధం ఒక్కసారి మీరు దాన్ని విడిచి పెడితే ఇక మిగిలిన అన్ని సంబంధాలు ప్రేమ సంబంధాలే. Thank you so much masters. Super super ఉంది మాస్టర్స్. ఇది చాలా అద్భుతమైన జ్ఞానం. చూడండి ఎంత బాగా చెప్పారు ఆయన.